అండి, welcome to Krishna Sita YouTube channel. ఇది మా మేనకోడలు మెచ్యూర్ అయిన ఫంక్షన్లో ఐదో రోజున భోజనాలు పెట్టేటప్పుడు తీసిన వీడియో అండి. వంటలు చేసేటప్పుడు మా వాళ్ళందరూ కూడా చూసారా, చక్కగా పిలవగానే వచ్చి పనులన్నీ కూడా సహాయం చేసి వంటలు అనేవి చేస్తారండి. ఫస్ట్ రోజు భోజనాలు పెట్టేటప్పుడు వంటలు చేసేటప్పుడు కానీ వీడియోస్ అయితే తీయడానికి కుదరలేదండి ఆ రోజు. ఇది రెండోసారి భోజనాలు పెట్టేటప్పుడు అయితే నేను వీడియోస్ అయితే తీసానండి. చక్కగా మా వాళ్ళందరూ చూడండి అన్ని పనులు సహాయం చేసి వంటలు అయితే ప్రిపేర్ చేస్తారండి. చికెన్ కర్రీ వండారు, అలానే ఎగ్స్ వేపేశారు, సాంబార్ పెట్టారు. అలానే పెద్ద ఫంక్షన్ చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా వంట చేసే వంట మనిషిని అయితే పెడతారండి. ఈ చిన్న చిన్న ఒక 200 మందికి గంట వండేటప్పుడు అయితే మా వాళ్ళే చక్కగా వంటలు అయితే చేసేస్తారండి. మా భోజనాలు అయితే 3 సార్లు భోజనాలు ఉంటాయని మా చుట్టాలమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్లో అయితే మీకు చెప్పాను కదండి. మా మేనకోడలికి ముందు రోజు తీసిన పిక్ వీడియో అయితే పెడుతున్నానండి. వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కృష్ణ సీత యూట్యూబ్ ఛానల్ ఇంకా సపోర్ట్.